Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఇది నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎట్ present మీ గురించి, థర్డ్ పార్టీ గురించి ఏం థింక్ చేస్తున్నారో ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే మీకు రిప్రజెంటేట్ చేయడం అయితే జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. హెర్మెట్ అండి first one, second one knight of cups, third one page of cups, fourth one the world card, fifth one అది నైన్ ఆఫ్ వ్యాండ్స్, సిక్స్త్ ఏమో డెవిల్ వచ్చిందండి. దీన్ని షో అప్ చేయొద్దు, క్లోజ్ చేస్తున్నాను కార్డ్ని. Seventh one four of pentacle, eighth ఏమో queen of cups, ninth page of wands, temperance. Me person అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి లస్ట్ ఎనర్జీస్ తోటి వెళ్ళిపోయారండి. వారిని చూజ్ చేసుకుంటే వారి లైఫ్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది అనేసి వెళ్ళారు. మీతోటి రిలేషన్ అనేది కూడా ఎండ్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది అనేసి వెళ్ళడం అయితే జరిగింది. మీరు ఉంటే వారికి చాలా ఆటంకాలు అనేటివి మీరు కలిగిస్తున్నారని మీ పర్సన్ అయితే థింక్ చేయడం అయితే జరిగింది.
మీ వల్ల వారు చాలా లాస్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు. మీరు ఉంటే మీకు కమిట్మెంటు, మీ ఫ్యూచర్ గ్రోత్ అనేది చూసుకుంటారన్నది. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లవర్స్ అయినా, ఎవరైనా కూడా మీ యొక్క పార్ట్నర్ అయితే మీరుంటే మాత్రం వారి యొక్క ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉండదు అనేసి వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. మీరు ఉండడం వల్ల వారికి ఎలాంటి ప్రాఫిట్, బెనిఫిట్స్ అనేటివి ఉండవు. మీ ఇద్దరి మధ్యలో కూడా ఎప్పుడు ఈగో క్లాషెస్, గొడవలు అవుతుండడం, అది వారికి మళ్ళీ తను వెళ్ళి థర్డ్ పార్టీ దగ్గర అప్సెట్ మూడ్లో ఉండడం, థర్డ్ పార్టీ ఇదంతా జరగడం వారికి అయితే నచ్చలేదు. దానివల్ల మీతోటి మీ పర్సన్ రిలేషను అనేది ఎండ్ చేసుకొని వారి లైఫ్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. మీ వల్ల వారికి ఎలాంటి యూజ్ అనేది లేదు. మీరు ఒక యూజ్లెస్ మెటీరియల్ లాగా మీ పర్సన్ మిమ్మల్ని ట్రీట్ చేశారండి. దానివల్ల వారు లస్ట్ ఎనర్జీస్ తోటి వారి ఫ్యూచర్ గ్రోత్ కోసం వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్స్ అయితే బాగాలేవు. ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు ప్రజెంట్ అంటే చాలా కష్టంగా వారి లైఫ్ అయితే హెల్త్ ఇష్యూస్ రావడం అయితే జరిగింది. చాలా ఆల్కహాలిక్ డ్రగ్స్ తీసుకోవడం వల్ల మీ పర్సన్ అయితే చాలా దీనమైన స్థితిలోకి అయితే వారి పరిస్థితులు అనేటివి దిగజారిపోయాయి. వారికి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఏర్పడైతే ఎగ్జాక్ట్లీగా 5 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 5 ఇయర్స్లో కూడా మీరు ఒక దగ్గర, వారు ఒక దగ్గర ఇలాంటి పరిస్థితులు అనేటివి మీరు గతంలో ఎదుర్కొన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని హ్యాండిల్ చేయలేకనే మిమ్మల్ని అయితే లీవ్ చేయడం అయితే జరిగింది. అంటే మీరంత కష్టం అనేది వారికి కలిగించినలాగా ఫీల్ అయ్యారు. మీరు ఎందుకు తనతోటి ఆర్గ్యుమెంట్కి మీరు దిగడం జరిగిందంటే మీ పర్సన్ చెడ్డ రూట్లోకి వెళ్ళడం మీకు ఇష్టం లేదు. తన యొక్క ప్రేమ, పూర్తి ప్రేమ మీకే దక్కాలి అని మీ పర్సన్ కాబట్టి మీకు ఆ రైట్స్ ఉంటాయి కాబట్టి మీరు మీ తనతోటి గొడవలకు దిగడము ఇలా అయితే గతంలో జరిగేవండి. అది తన అయితే మీరు ఉంటే అన్నీ కోల్పోవాల్సి వస్తుంది, లాస్ కావాల్సి వస్తుంది అనేసి తను మిమ్మల్ని మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ పర్సన్ మళ్ళీ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. డబ్బు కోసం స్వార్థంగా ఆలోచించే పర్సన్లో కూడా మీరు మార్పు అయితే తేగలిగారు. అది మీరు దగ్గరగా ఉండి చేయలేని పని. మీరు ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళి మీ లైఫ్లో మీరు ఉండడం వల్ల మీ పర్సన్ రకరకాల లైఫ్లు డిఫరెంట్ పర్సన్స్ తోటి ఆ ప్యాచప్ కావడము, వారి వల్ల రకరకాల సిచ్యువేషన్స్ అనేటివి, స్ట్రగుల్స్ అనేటివి ఫేస్ చేయడం వల్ల అక్కడ చాలా అంటే తనకు ఎక్కడికి వెళ్ళినా కూడా తను ప్లస్ జరుగుతుంది, ఈ సిచ్యువేషన్ వల్ల నాకు బెనిఫిట్ ఉంటుంది, నా ఫ్యూచర్ గ్రోత్ ఉంటుంది అని వీరే రైట్ పర్సన్స్ అని వెళ్ళిన ప్రతి పర్సన్ కూడా తనని యూజ్ చేసుకోవడం, తనకి హార్ట్ బ్రేక్ చేయడం, మళ్ళీ తనని తన లైఫ్లోకి తనని పంపించడం, ఇలా అయితే జరిగిందండి మీ పర్సన్ యొక్క లైఫ్. అంటే తను ఎక్కడి నుంచి తన ప్రయాణం అనేది మొదలు పెట్టారో మళ్ళీ యూనివర్స్ వారిని అక్కడికే తిరిగి చేర్చడం అయితే జరిగింది. తను ఏ థర్డ్ పార్టీస్ని చూజ్ చేసుకొని వెళ్ళారో ప్రతి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా తనకైతే అలాగే జరగడం అయితే జరిగింది. ఎమోషన్స్ అన్నీ కూడా మీ పర్సన్వి ఎట్ ఏ టైంలో డౌన్ఫాల్ కావడం అయితే జరిగింది. తను ఏదైతే బెటర్గా ఉంటుందని వెళ్ళారో చాలా ధైర్యంతో మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారు. మేబీ మీరైతే ఒక జాబ్ హోల్డర్ అండి, మీరు వ్యూవర్స్ అయితే ఒక జాబ్ హోల్డరు. కానీ అలాంటి మీకు కూడా మీ పర్సన్ అయితే ద్రోహం చేయడం అయితే జరిగింది. దానివల్ల మీరైతే అప్సెట్ అయ్యారు, మిమ్మల్ని ఇబ్బందులకైతే గురి చేశారు. ప్రజెంట్ మీ లైఫ్లో మీరైతే ఒక క్వీన్ లాగా, ఒక కింగ్ లాగా చాలా హ్యాపీగా అయితే ఉంటూ ఉన్నారు. సింగిల్ సోలో లైఫ్ అయినా కూడా, మీరు ఒకవేళ సింగిల్ పేరెంట్ అయినా కూడా చాలా హ్యాపీగా ఉంటూ ఉన్నారు. మీరు తన వల్ల ఇబ్బందులు, స్ట్రగుల్స్ అనేవి తను ఉన్నప్పుడు ఫేస్ చేయడం అయితే జరిగింది. బట్ మీరు ఆ బాధతోటైనా కూడా మీ లైఫ్ని మీరైతే ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. అది ఇప్పుడు తను ఆలోచిస్తూ ఉన్నారు. చాలా ఇయర్స్ అయితే అవుతుంది ఇద్దరికీ కూడా. తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్ ఇంకా తనని ఎలా తయారు చేశారంటే చాలా అడిక్షన్స్ అనేటివి నేర్పించడం అనేది జరిగింది. వారు లైఫ్ వాళ్ళకి ఎప్పుడు కూడా ట్రూత్ అనేది లేదు, అసలు నమ్మకం లేదు. అంటే మీ పర్సన్కి ఆ థర్డ్ పార్టీస్ పైన ప్రజెంట్ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీస్కి మీ పర్సన్ పైన, పర్సన్కి థర్డ్ పార్టీస్ వారిపైన ఎలాంటి నమ్మకమైన సిచ్యువేషన్స్ అయితే లేవు. ఇద్దరి మధ్యలో ఎలాంటి కమిట్మెంట్ ఇష్యూస్ కూడా రావడము, అవి ఫెయిల్ అయిపోవడం, దానివల్ల నమ్మకం కోల్పోవడం, వారు ఎప్పుడు కూడా సాడ్గా ఫీల్ కావడం, ఇదంతా కూడా జరుగుతూ వచ్చింది. ఫుడ్, బెడ్ దగ్గర ప్రతి కాడ కూడా వాళ్ళకి గొడవలు, చీటికి మాటికి ఇద్దరి మధ్య కూడా అసలు ఎప్పుడు అబద్ధాలు, ఒకరికి అంటే ఒకరు అబద్ధాలు ఆడుకోవడం, చెప్పుకోవడం, ఈ థర్డ్ పార్టీ కంటే మీ పర్సన్, మీ పర్సన్ కంటే థర్డ్ పార్టీ అలా అనమాట. అలాగా వాళ్ళ బంధం అనేది ట్రావెల్ అవుతూ ముందుకు రావడం అయితే జరిగింది.
వారు ఎప్పుడు క్లబ్ అయి ఉండేవారంటే వీరి అవసరం వారికి ఉన్నప్పుడు, వారి అవసరం వీరికి ఉన్నప్పుడు మాత్రమే ప్యాచప్ అయి ఉండేవారు. తర్వాత మళ్ళీ డిటాచ్మెంట్లోకి వెళ్ళడం, ఇలా మీ పర్సన్కి అయితే కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ కనుక 30 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ మధ్యలో ఉన్నట్లయితే తనైతే చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. మనీ పరంగా కూడా తను ఏదైనా బిజినెస్ చేసినా కూడా తనకైతే అందులో ఏమాత్రం గ్రోత్ అయితే లేదండి. తన గురించి కూడా బయట పీపుల్ కూడా బ్యాడ్ అడిక్షన్స్కి అలవాటు పడిపోవడము, తనకి ఎక్కువగా లస్ట్ ఎనర్జీస్ ఉన్నాయని టాకింగ్ చేసుకోవడం, తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా, ఎందుకంటే అంత మంచి పర్సన్ని వాళ్ళు మిస్ చేసుకున్నారు. అంటే మీకు చేసిన ద్రోహం గురించి కూడా చుట్టూతల ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే రిలేటివ్సు, ఇంటి చుట్టూ ప్రాంగణంలో ఉన్న పీపులు, లేదంటే వారి యొక్క అంటే మీకు సంబంధించిన మ్యూచువల్గా ఉన్న ఫ్రెండ్స్ మిమ్మల్ని ఒక స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టేసి వారు ఒక థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళి ఇవన్నీ క్రియేట్ చేయడం అవన్నీ చేశారు. దానివల్ల మీరైతే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేశారండి. తన వల్ల మీరు మానసిక క్షోభ, ఫిజికల్గా మెంటల్గా అన్నీ కోల్పోవాల్సి రావడం అవన్నీ చేశారు. అవన్నీ చేసి తనతోటి మీరు తనని ఎంటర్టైన్మెంట్ చేస్తలేరని, మీ మీద తనకి ఎలాంటి ఫీలింగ్స్ లేవని ప్రతిదీ కూడా మిమ్మల్ని వల్గర్ మాటలు అనడం, అబ్యూజ్ మాటలతోటి తిట్టడము, తను తప్పు చేసి మీ పైన నిందలేయడం, ఇలా మీ యొక్క బ్యూటీని కూడా తను ట్రిగ్గర్ చేసి మాట్లాడడం, అంటే మీరు తనకంటే స్మార్ట్గా, అంటే మేబీ మీరు ప్రతి దాంట్లో కూడా మీ పర్సన్ కంటే హైలీ క్వాలిఫైడ్ అండి. దానివల్ల మీకు ఫాస్ట్ అంటే మీరు గత జన్మలో చేసిన కొన్ని ఇష్యూస్ వల్ల అవి మీ మధ్యలో ఉన్నవి ఎండు కాకపోవడం వల్ల మళ్ళీ మీ పర్సన్ మీకు మళ్ళీ ఇప్పుడు మీ పర్సన్ తగలడం, అంటే పెళ్ళి బంధం పరంగానైనా ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరిగింది. దానివల్లనే మీ పర్సన్ మీకు కర్మ సిచ్యువేషన్ అనేది అయితే చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు తను ఏమంటూ ఉన్నారంటే మీ పైన చాలా ఫ్యాషన్ అనేది ఉంది, అట్రాక్షన్ అనేది ఉంది, నాకు ఫీలింగ్స్ ఇప్పుడు మీ పైన ఉన్నాయి అని అయితే అంటూ ఉన్నారు. మళ్ళీ మీకు ఆఫర్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తను గతంలో మెచ్యూరిటీగా ఉండే పర్సన్, బట్ నేను ఇప్పుడు మెచ్యూరిటీ పర్సన్గా నేను మారిపోయాను, it's true అని కూడా అంటూ ఉన్నారు. నువ్వు నన్ను ట్రస్ట్ చేయని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ పైన చాలా ప్రేమ అనేది ఉంది అని కూడా అంటూ ఉన్నారు.
మీ పర్సన్ అయితే ఇప్పుడు థర్డ్ పార్టీ అయితే చాలా అందమైన ప్రపంచం అనేది చూపెట్టారు. చాలా ఫేక్ ప్రామిసెస్ అనేటివి చేసేసి వారి లైఫ్లోకి ఇన్వైట్ చేశారు. బట్ ఇప్పుడు అదంతా మార్చేశారు వారు అని మీ పర్సన్ అయితే తెలుసుకున్నారు. వారి యొక్క ట్రూ కలర్స్ అనేటివి ఎలా ఉంటాయో మీ పర్సన్ అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సన్ అయితే రియలైజ్ అయితే అవుతూ ఉన్నారండి. చాలా బాధపడుతూ ఉన్నారు, ఒంటరిగా ఉంటున్నారు. వర్క్ ప్లేసెస్లో ఎవరితోటి కూడా ఎక్కువగా స్పెండ్ చేయట్లేదు. నేచర్లో ఎక్కువగా ఉంటూ ఉన్నారండి. నేచర్ తోటి ఎక్కువగా ఉండడం వల్ల వారికి మీ థాట్స్ రావడం, నేచర్ని గమనించడం, ఒక ప్రశాంతత అనేది కోరుకుంటూ ఉన్నారు. వారికి వారి యొక్క నిజమైన సోల్మేట్ కావాలని వారు ఇప్పుడు వెతుకుతూ ఉన్నారు. వారు థర్డ్ పార్టీని చాలా నెగిటివ్ థింకింగ్ తోటి అయితే చూస్తూ ఉన్నారండి. మీ పైన చాలా పాజిటివ్ ఫీలింగ్స్ అయితే వస్తూ ఉన్నాయి. గతంలో లాగైతే వారి థాట్స్ అయితే లేవు. మళ్ళీ మిమ్మల్ని ఎలాగైనా కమ్ టుగెదర్ అంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎలాగైనా రీచ్ అవుతాను అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. మీ యొక్క కాల్ ఏదైనా వస్తుందా ఫోన్లో నుంచి, మీ దగ్గర నుంచి ఫోన్ వస్తుందా అని కూడా మీ పర్సన్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎదురు చూస్తూ ఉన్నారు. వారు కూడా మీకు ప్రపోజల్ చేయాలనుకుంటూ ఉన్నారు. మీ దగ్గర నుంచి వస్తుందా అని చూస్తున్నారు. వారు మీకు ప్రపోజల్ అనేది చేయాలని కూడా చూస్తూ ఉన్నారు. నేను ఇప్పుడు మనీ ప్రాబ్లమ్స్ కూడా నాకు చాలా ఉన్నాయి. నేను సంపాదిస్తున్నాను, బట్ అవేవి కూడా నా దగ్గర నిలవడం లేదు. అవి నా ప్రమేయం లేకుండా ఖర్చు అయిపోతూ ఉన్నాయి నాకు అని కూడా అంటూ ఉన్నారు. ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మళ్ళీ నువ్వు వచ్చిన తర్వాతనే నా లైఫ్ అనేది ముందుకైతే వెళ్తుంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. తనకిప్పుడు వారిని వారు సెల్ఫ్ కేరు అనేది ఒక మెడిటేషన్ లాంటివి కూడా చేస్తూ ఉన్నారు. ఆల్కహాలిక్ పర్సన్ అయినా కూడా, ఒక అడిక్షన్కి థర్డ్ పార్టీ తోటి లివింగ్లో ఉన్నా కూడా కొన్ని వేళల మీ గురించి అయితే ఒంటరిగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే రావాలి, మీతోటి అందమైన ప్రపంచం అయితే ఊహించుకుంటూ ఉన్నారండి. మీతోటి ఇలా స్పెండ్ చేయాలి, ఒక స్వర్గం లాంటి లైఫ్ అనేది చూడాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అది మీతోటే, థర్డ్ పార్టీ తోటి ఉన్న అడిక్షన్స్ అన్నీ కూడా వదిలిపెడతాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. పాజిటివ్గా మారారు. గతంలో లాగా నెగిటివ్ థాట్స్ అయితే ఎక్కువగా లేవు. ఈ మార్పుకు పూర్తిగా మీరే కారణమయ్యారు. వారు పెట్టిన వల్ల మీరు రెండు లైఫ్లు చూడాల్సి వచ్చింది. మీరు ఇలా ఆఫ్ ఆఫ్ ఉంది కదా ఈ ఫేస్ చూడండి. ఇలా ఉండడం ఇలాంటి లైఫ్ మీకు చూపెట్టారు అంటే వారు వల్ల మీరు చాలా స్ట్రగుల్స్ పడ్డారు.
బ్రైట్ లైఫ్ను మీరు కష్టాల పాలు మీరయ్యారు. ఇప్పుడు మీ పర్సను మీరు ఇలా వెలుతురులోకి వెళ్తూ ఉన్నారు, మీ పర్సన్ ఇలా డార్క్ లైఫ్లోకి వెళ్ళబోతూ ఉన్నారు. దానికి అదంతా కూడా తనకు అర్థమవుతుంది అన్నమాట. ఎందువల్ల అంటే ఈ డెవిలిష్ నేచర్ ఉన్న పీపుల్ తోటి ప్యాచప్ కావడం వల్ల ఈ సిచ్యువేషన్ అయితే చూడాల్సి వచ్చింది. ఇప్పుడు తను ఎలాగైనా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి, అంతా కూడా బ్యాలెన్స్ అనేది చెయ్యాలి అని అయితే అనుకుంటూ ఉన్నారండి. టోటల్గా సిచ్యువేషన్స్ అన్నీ కూడా చేంజ్ అనేది చేయాలి. హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా కూడా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కూడా అవుతారండి. చాలా అందమైన జీవితం అయితే ఊహించుకుంటూ ఉన్నారు. హోప్స్ అనేటివి కూడా చాలా పెట్టుకొని ఉన్నారండి. ఇప్పుడు మీరు వారికి ఎవ్రీడే మీరు టీ తాగుకుంటూ ముచ్చట్లు పెట్టుకున్న కాన్వర్జేషన్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి తనకు గుర్తుకొస్తుంది. మీరు ఒక లవబుల్ కపుల్ లాగా ఉండేవారు. బట్ తను ఎప్పుడైతే మీ వెనకాల on and off situations create చేయడము, థర్డ్ పార్టీ వారితోటి గోతులు తవ్వడం మొదలుపెట్టారు రిలేషన్షిప్లో అనేది మొత్తం మీరు అనుకున్న వేళలో ముందుకెళ్ళకుండా ఇలా స్ట్రక్డ్ పొజిషన్లో మీ లైఫ్ అయితే ఉంది. అందుకు 100% మీ పర్సనే కారణమైతే అయ్యారండి. ఇప్పుడు ఇవన్నీ కూడా తనకు అర్థమవుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు తను ఎప్పుడు కూడా నేను డ్రగ్స్ తీసుకుంటా అన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. డూయింగ్ డ్రగ్స్ అని కూడా అంటూ ఉన్నారు. అన్నీ ఒప్పేసుకుంటూ ఉన్నారు. తను జీవితం ఎలా అయిపోయింది మిమ్మల్ని వదులుకున్న తర్వాత, అందుకు 100% తప్పెవరిది అనేది కూడా ఒప్పేసుకుంటూ ఉన్నారండి. గతంలో లాగైతే వారి థాట్స్ అయితే లేవు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. దేవుడి ముందు కూడా తనైతే ఒప్పుకుంటూ ఉన్నారు. తనకి కొందరు పీపుల్ అయితే తన పైన బ్లాక్ మ్యాజిక్స్ లాంటివి కూడా చేయడం, స్పెల్ వర్క్ కూడా చేశారండి. వాటి వల్ల కూడా తను మీతోటి ఎప్పుడు రకరకాల ప్రవర్తనతోటి ప్రవర్తించేవారు. అవన్నీ కూడా మీరు తట్టుకొని ఉన్నారు. ఆ విషయం తనకి కూడా తెలిసింది. తనకు ఎలా తెలిసింది అంటే కొన్ని ఒక అనుకోని సిచ్యువేషన్లో తను ఒక అంటే టెంపుల్స్ లాంటి ప్లేస్లోకి వెళ్ళడం, అలా ఎవరో చూసుకుంటూ ఉంటే తను కూడా వెళ్ళి చూసుకోవడం వల్ల మీ పర్సన్కి కూడా అర్థమైందన్నమాట. మీరు తననైతే చేజింగ్ అనేది చేయడం అనేది వదిలేశారు. మీ లైఫ్లో మీరు ఒంటరిగా ఉంటూ ఉన్నారు. సింగిల్ పర్సన్గా మీరు మేబీ సింగిల్ పేరెంట్ అయినా కూడా మీ కిడ్స్ని చూసుకుంటూ మీరు ఉంటున్నారు. ఇప్పుడు తనే ఆలోచిస్తూ ఉన్నారు మిమ్మల్ని ఎలా రీచ్ కావాలి, అని, తనకు మీకు కాకుండా ఈ థర్డ్ పార్టీస్ వారే చేశారు అని కూడా తనకైతే అర్థమవుతుంది. ఇప్పుడు మీరు ఉంటేనే తన యొక్క లైఫ్ అనేది చాలా స్వేచ్ఛగా అందంగా ఉంటుంది అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఒక విజ్డమ్ అనేది ఉంటుంది, ఒక అందమైన ప్రపంచం అనేది అది మీతోనే అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ మీ ఇప్పుడు మీ పైన చాలా టెంప్టింగ్ ఫీలింగ్స్ అనేటివి వస్తూ ఉన్నాయంట వారికి. థర్డ్ పార్టీ పైన ఈర్ష్య అనేది వచ్చేసింది, కోపం, ద్వేషం. మీ పైన గతంలో ఎలా ఉండేవారో ఇప్పుడు అలాంటి ఎనర్జీస్ అన్నీ థర్డ్ పార్టీ వారి పైన మీ పర్సన్కి అయితే కలుగుతూ ఉన్నాయి. మీ లైఫ్ను మీరు కలలు కన్నా ప్రపంచాన్ని మీరైతే సాధించుకోబోతూ ఉన్నారండి వ్యూవర్స్. తనైతే మళ్ళీ బ్యాక్ అయితే వస్తూ ఉన్నారు. మీ పర్సను మీ రిలేషన్షిప్కి ముందుకనేది తీసుకుపోతారు. మీ లైఫ్లో కోల్పోయిన జాయ్ అంతా కూడా తిరిగి అయితే వస్తుందండి. మిమ్మల్ని ట్రాప్డ్ పొజిషన్లో ఉంచేసి వారు లైఫ్ వారైతే చూసుకున్నారు. కానీ ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఏం చేస్తాను అంటూ ఉన్నారు. నేను నిన్ను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను తెలుసా, నిన్ను నేను సీసీ కెమెరాల నుంచి చూస్తూ ఉన్నాను అని అంటూ ఉన్నారు. మేబీ మీరు ఒక జాబ్ హోల్డర్ అయినట్లయితే తను మీ పైన స్పైయింగ్ అనేది మొదలు పెట్టడం, మీరు ట్రావెల్ చేసినప్పుడు అవన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు. చాలా క్రష్ ఉంది నీ పైన, నాకు నువ్వు అంటే ఇష్టం అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. గతంలో లాగైతే వారి ఆలోచనలు అయితే లేవు. మీ మధ్యలో ఉన్న డిస్టెన్స్ మొత్తం, ఈ సపరేషన్, స్పేస్, బ్లాకేజెస్ అన్నీ కూడా వెళ్ళిపోవాలని కూడా మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. అందుకు కారణమైన ఎవ్రీ మూమెంట్, ఎవ్రీ పర్సన్ని కూడా నేను మన లైఫ్లో నుంచి పంపించేస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ పైన చాలా డీప్ లవ్ అనేది ఉందని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. హెవీగా అయితే ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. లెటర్స్ అయితే చాలా తక్కువ వచ్చాయండి. R letter, S letter, I letter, T letter, D letter, K letter, V letter, L letter, F letter, O letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఇది డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే చాలా వచ్చాయండి నెంబర్స్. 6 అండి, 6, 26, 16, 13, 31, 18, 28, 29, 4, 8, 19, 2, 10, 5, 9, 30, 11, 23, 3. ఇవైతే రావడం అయితే జరిగిందండి. ఇంకా ఇవి రాశుల పరంగా ప్లస్ మీకు ఏ మంత్లో రీయూనియన్ చూపిస్తుందో కూడా చూద్దాము. పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వృషభ రాశి అండి. వృషభ రాశి మీకు మంత్ పరంగా చూసినట్లయితే ఏ మంత్లో రీయూనియన్ అవుతుంది? జూలై మంత్ వచ్చిందండి. మీకు జూలై మంత్లో అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, మీనరాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, తులారాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుంది. కొందరికి జూలై చూపిస్తుంది, ఇంకా కొందరికి ఏమో ఈ మంత్లో కూడా చూపిస్తుందండి. కొందరికి ఈ మంత్లో కూడా చూపిస్తుంది. ఏప్రిల్ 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 జూలై వచ్చిందండి. మార్చి, ఏప్రిల్, జూలై మంత్లు అయితే వచ్చాయి. ఈ మంత్ల్లో కొందరి పర్సన్స్కి అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. ఈ ఎనర్జీస్ 30 to 40% resonate అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో కూడా చూద్దామండి. ఏంజిల్స్ ఇచ్చే సమాధానాలు. ఫర్గివ్నెస్, మీ పర్సన్ని మీరంటే క్షమించండి. మీరు చాలా కోపంతో మీ పర్సన్ చేసిన దానికి చాలా తను వస్తే తన పైన ఒకేసారి మాటల యుద్ధం అనేది చేసేలాగా ఉన్నారంట. బట్ అలా చేయకండి, తనని క్షమించండి అనేసి మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి. కమ్యూనికేట్ క్లియర్లీ అంటే సావధానంగా కూర్చొని మాట్లాడుకోండి. ఎంత పెద్ద యుద్ధం అయినా కానీ క్లియర్ కమ్యూనికేషన్ అనేది ఉంటేనే ఆ యుద్ధం అనేది ముగిసిపోతుంది. లేకపోతే అటు పార్టీ అటు అటే ఉంటుంది, ఇటు పార్టీ ఇటే ఇలాగే ఉంటుంది. ఆ మధ్యలో గొడవ కూడా అలాగే ఉంటుంది, ఒక బ్రిడ్జ్ లాగా. అది ఎప్పటికీ కూడా ఆ స్పేస్ బ్లాకేజెస్ అయితే క్లియర్ కావండి. ఎప్పుడైతే సావధానంగా కూర్చొని మాట్లాడుకుంటారో అప్పుడే మీకు గొడవ అనేది క్లియర్ అవుతుందండి. Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి, ఎవ్వరు చెప్పింది కూడా నమ్మకండి. ఎందుకంటే వారు వారి యొక్క స్వప్రయోజనాల కోసం మ్యానిపులేట్ అనేది చేస్తారు. కాబట్టి మీ ఇంట్యూషన్ చెప్పిందే నమ్మండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారు. ట్రస్ట్, మీ సిచ్యువేషన్స్ని కొన్నింటిని ట్రస్ట్ అయితే చేయండి. దాని ద్వారా మీ ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ అయితే అవుతాయండి. Not the right time అంటే ప్రజెంట్ ఉన్న టైం మీకైతే కరెక్ట్ టైం అయితే కాదండి. హ్యాపీ ఫ్యామిలీ, మీరైతే మళ్ళీ హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటి మీరైతే జాయ్ఫుల్గా అయితే ఉండబోతూ ఉన్నారండి. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ కండి, దాని ద్వారా మీకు ఇద్దరికి కూడా బెనిఫిట్ అయితే జరుగుతుంది. ఇద్దరు కలిసి గొడవ పెట్టుకుంటారండి, మళ్ళీ ఇద్దరు కలిసి కాంప్రమైజ్ అయితేనే ఆ గొడవ అనేది సర్దు మణుగుతుంది. 50-50 ఉంటుంది గొడవలో. ఎవరు బలాబలాలు అనేటివి సమానంగా ఉంటాయి. కొందరు అతి బలవంతులేమో కొంచెం ఎక్కువ హడావిడి చేస్తారు, తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం సైలెంట్గా ఉంటారు. కానీ మళ్ళీ గొడవ కూడా ఇద్దరు మళ్ళీ కాంప్రమైజ్ అవుతేనే అవుతుంది, సర్దు మణుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళు రిసీవ్ చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.